ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ పరిధిలోని బీఈడీ కళాశాలల్లో మొదటి సెమిస్టర్ రెండో పరీక్షా పత్రం లీకైన ఘటనలో పోలీసులు పురోగతి సాధించారు. పేపర్ లీకేజీ వ్యవహారంపై ఏఎన్యూ అధికారుల ఫిర్యాదు మేరకు పెదకాకాని పోలీసులు ఈ నెల ఏడున కేసు నమోదు చేశారు. విచారణ చేయగా ప్రమేయం ఉన్న వినుకొండలోని ఓ బీఈడీ కళాశాలకు చెందిన ముగ్గురుతో పాటు ఒడిశాకు చెందిన తొమ్మిది మంది ఏజెంట్లను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. పరీక్షా పత్రాన్ని ఓ వ్యక్తి తన చరవాణి ద్వారా ఎక్కువ గ్రూపులకు పంపించినట్లు తేలింది. ఈ నెంబరు ఆధారంగా ప్రశ్నాపత్రాన్ని పంపించిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ జరిపారు. వినుకొండలోని ఓ కళాశాల నుంచి పేపర్ వచ్చినట్లు విచారణలో తేలింది. ఆ వ్యక్తిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. తనకు పల్నాడు జిల్లాలోని ఓ బీఈడీ కళాశాలలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న స్వర్ణరాజు ద్వారా బయటకు వచ్చిందని చెప్పారు. పెదకాకాని పోలీసులు స్వర్ణరాజుతో పాటు మరో పదకొండు మందిని అదుపులోకి తీసుకున్నారు. కళాశాల యజమాని ఆదేశంతోనే ఒడిశా ఏజెంట్లకు అక్కడి నుంచి విద్యార్థులను పంపించారు. ఇలా ఒడిశా విద్యార్థులందరికీ క్షణాల్లోనే చేరింది. ఈ కళాశాలకే ఏఎన్యూలోని పీజీ విభాగం నుంచి పెద్ద ఎత్తున సహకారం లభించినట్లు తెలిసింది. పల్నాడు జిల్లాలోని బీఈడీ రికార్డుల మూల్యాంకనాన్ని ఈ కళాశాల యాజమాన్యానికి అప్పగించారు. ఇదే యాజమాన్యానికి చెందిన కళాశాలల్ని ఏఎన్యూ అధికారులు పరస్పర మార్పిడి ద్వారా తాజాగా పరీక్షా కేంద్రాలు కేటాయించారు. గత సెమిస్టర్ పరీక్షల్లోనూ ఈ కళాశాలకు చెందిన యజమాని చెప్పినట్లు ఏఎన్యూ అధికారులు నడుచుకున్నారనే విమర్శలు వినిపించాయి. కేవలం మూడు రోజుల వ్యవధిలోనే ఈ కేసును ఛేదించినట్లు పోలీసులు తెలిపారు.